నమస్తే, BSB news కి స్వాగతం. కందుకూరు అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, అడ్డుకునే ప్రయత్నం చేయొద్దని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ఎన్నికలలో కందుకూరు ప్రజలకు నేనిచ్చిన హామీలను కట్టుబడి ఉన్నానని అన్నారు. డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల ఉన్న 8 ఏరియాలలో ప్రజలు అనారోగ్యాలకు గురవుతూ ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయం ఎన్నికల ప్రచారంలో ప్రజలు నా దృష్టికి తీసుకురావడం జరిగిందని, మేము అధికారంలోకి వస్తే డంపింగ్ యార్డ్ను అక్కడ నుంచి తొలగించే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగిందన్నారు. చెప్పినట్లుగానే సంబంధిత శాఖ మంత్రితో మాట్లాడటం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో 40 మున్సిపాలిటీలను తీసుకొని వాటిని అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పం తీసుకున్నదని, అందులో కందుకూరు మున్సిపాలిటీ కూడా ఉందని తెలిపారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని గురవవారిపాలెంలో ఉన్న డంపింగ్ యార్డును రీసైక్లింగ్ చేసేందుకు Kandukur municipal commissioner K Anusha ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మంగళవారం టెంకాయ కొట్టి బటన్ నొక్కి ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కందుకూరు పట్టణంలో ఉన్న డంపింగ్ యార్డులో దాదాపు 1,00,000 టన్నుల చెత్త ఉందని, అందులో 26,000 టన్నులను శుద్ధి చేసేందుకు నిధులు మంజూరు అయ్యాయని అన్నారు. అక్టోబర్ 2 నాటికి చెత్తను శుద్ధి చేసే కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతుందని, తదుపరి మిగిలిన చెత్తను కూడా కృషి చేసేందుకు ప్రయత్నాలు చేస్తామని ఆయన అన్నారు. ఒక పక్క కందుకూరు అభివృద్ధి జరుగుతుంటే వైసీపీ నాయకులకు అభివృద్ధి కనపడడం లేదని ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ విమర్శలు చేయడం సరికాదన్నారు. వాస్తవాలు తెలుసుకొని వార్తలను ప్రచురించాలని ఒక ప్రముఖ దినపత్రికను ఉద్దేశించి మాట్లాడారు. గడిచిన సంవత్సరం కాలంలో 32 కోట్ల రూపాయలను కందుకూరు అభివృద్ధికి ఖర్చు చేశామని, దానికి సంబంధించిన లెక్కలను మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నామని, వైసీపీ ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాల కాలంలో ఎంత నగదును కందుకూరు అభివృద్ధికి కేటాయించారో బయట పెట్టగలరని వైసీపీ నాయకులను ప్రశ్నించారు. కందుకూరు అభివృద్ధికి అడ్డుపడితే ఎంతటి వారినైనా సహించేది లేదని, అభివృద్ధి పథంలో ఎలా ముందుకు వెళ్లాలో నాకు తెలుసునని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ప్రారంభోత్సవాన్ని కార్యక్రమానికి వచ్చిన అందరికీ, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా సోదరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మన కందుకూరు పట్టణంలో నేనైతే ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నాను. గత దశాబ్దాల కాలం నుంచి ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ సమస్య మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సాయంత్రం 5 తర్వాత పొగతో ఈ ప్రాంతం అంతా ఏ విధంగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో మనందరం కూడా చూసాం. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రావడం, అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఎండీ గారు పట్టాభి గారు కూడా మన ప్రాంతం ఈ డంపింగ్ యార్డ్ చూడడం, ఇది కంపల్సరీగా ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో కందుకూరు మున్సిపాలిటీని పెట్టాలని చెప్పి గౌరవ మంత్రి గారిని మేము కోరడం, దానికి ఆయన 120 మున్సిపాలిటీలో 40 మున్సిపాలిటీలు స్టార్ట్ చేసి లెగసీ వేస్ట్ ప్రాసెస్ దాంట్లో మన కందుకూరుని చేర్చినందుకు గౌరవ మంత్రి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ అందరికి కూడా తెలుసు. గత దశాబ్దాల కాలం నుంచి ఈ మున్సిపాలిటీ డెవలప్మెంటు, ఈ సంవత్సర కాలంలో ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ను కూడా కంపేర్ చేసుకోవాలని చెప్పి పత్రికా సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా ఒక సోదరుడిగా మీకు అందరికి కూడా చెప్తా ఉన్నా. ఈ కందుకూరు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మాకెక్కడ కూడా చెడు ఆలోచనలు, చెడు మనస్తత్వం కూడా మాకు లేవని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కందుకూరు అభివృద్ధికి అనేక అడ్డంకులు, ఎవరెవరు అడ్డంకులు సృష్టిస్తున్నారో మీకు తెలుసు. ఏదైనా ఒక డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఆ డెవలప్మెంట్ ఏ విధంగా నిరోధించాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా చెడ్డ పేరు తేవాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా పని ముందుకు పోనీయకుండా చేయాలన్న ఆలోచనతో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కాలం సమాధానం చెప్పుద్దు వాళ్ళందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న సాక్షి పేపర్లో చూశారు ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు అని నేను వాళ్ళు సీఎం గారి గురించి కూడా ఏదో రాయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, గత 5 సంవత్సరాల్లో మీకు ఈ కందుకూరు మున్సిపాలిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? ఈ సంవత్సర కాలంలో నేను ఒకటే చెబుతున్నా, ఇంక్లూడింగ్ పేపర్తో సహా మీకు ఇస్తా, 32 కోట్ల రూపాయలతో కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేశాం ఈ సంవత్సర కాలంలో. మీరు 5 సంవత్సరాల్లో ఎంత నిధులు తీసుకొచ్చారో ఒకసారి సాక్షి పేపర్, ఆ చెత్త పేపర్ నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు చెబుతా ఉన్నా అంటే, మనం ఏదైనా ఒకటి చెప్పేటప్పుడు దానికి కనీసం మున్సిపాలిటీకి రంగులు కూడా వేయలేని పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కందుకూరు మున్సిపాలిటీని ఏ విధంగా డెవలప్ చేయాలి, సెంట్రల్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, కందుకూరుకి ఏ విధంగా గుర్తింపు తేవాలని చెప్పి మేము కష్టపడతా ఉంటే దాన్ని కూడా ఓర్చుకోలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కందుకూరు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు కందుకూరు అభివృద్ధి కోసం కష్టపడతా ఉన్నారు, ఎవరు కందుకూరు అభివృద్ధి జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏవో మాటలు చెప్పి అదవుతుందా ఇదవుతుందా, కంపల్సరిగా ఏవైతే చెప్పారో మా నాయకుడు అన్ని కంటిన్యూషన్ సూపర్ 6లో ఏవైతే చెప్పాడో మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్ని తూచా తప్పకుండా చేసే ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. అలాగే ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అన్ని వ్యవస్థల్లో ఏ విధమైన మార్పులు వచ్చినాయో ఈ నియోజకవర్గంలో 150 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో చేశామంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్. నిన్న అన్నదాత సుఖీభవ ప్రతి రైతు అకౌంట్లో ఏదైతే చెప్పామో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇమీడియట్గా వేయడం కానీ, అలాగే తల్లికి వందనం కానీ, అలాగే వృద్ధులకి 4,000 రూపాయల పెన్షన్ కానీ, ఇవన్నీ ఏవైతే గ్యాస్ కనెక్షన్లు, రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా ఈ ఉమ్మడి ప్రభుత్వం చెప్పినవన్నీ చేస్తుందని చెప్పి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు 26,000 టన్నులకే ఈ లెగసీ వేస్ట్ కాంట్రాక్టర్ 2 కోట్ల చిల్లర 2,40,00,000 ఈ 26,000 టన్నులు, రిమైనింగ్గా 70,000 టన్నులు ఉందని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ఒక అంచనాకు వచ్చారు. గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళా. రిమైనింగ్ ఇది కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ మిషన్లు అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తామని చెప్పి గౌరవ మంత్రి గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఇంత నేను లాస్ట్ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు మన పోతురాజుమెట్ట ఏరియాలో చూస్తూ ఉంటే, వర్షం కాలంలో ఆ స్మెల్ చూస్తూ ఉంటే ఆ ఎస్సీ కాలనీ సోదరులు చెప్పేవాళ్ళు, ఇది ఎప్పుడు పోద్దయ్యా మాకు అని చెప్తే, నేను తప్పకుండా రేపు ఎలక్షన్ అయిన తర్వాత నాకు చేతైన వరకు ఈ ప్రాంతం నుంచి డంపింగ్ యార్డ్ని తరలిస్తానని చెప్పా. ఆ మాట కట్టుబడే ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. రకరకాలుగా చెప్పుకోవచ్చు, కమిట్మెంట్ ఉండాలి. ఏదైనా ఒక చేయాలనుకుంటే కష్టమో నష్టమో ముందుకు పోయే ఆలోచనతో నేను ముందుకు పోతా ఉన్నా. ఎవరిన్ని అబద్ధాలు చెప్పినా కందుకూరు ప్రజలు నమ్మరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సాక్షి పేపర్, ఈ వైసీపీ నాయకులు కూడా అభివృద్ధి మీ కళ్ళు కనపడకపోతే మేము మీకు పేపర్లో, వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.